నటి చాందిని చౌదరి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేసింది. ఒక సినిమాలో ముద్దు సీన్స్ చేయాలని తనపై ఒత్తిడి తెచ్చారని, అయితే సహనటుడు అందుకు నిరాకరించడంతో తాను ఊరట పొందినట్లు తెలిపింది. ఈ విషయానికి ప్రస్తుతం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. మన విశాఖ అమ్మాయి చాందిని చౌదరి ఒకప్పుడు యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. అయితే రెండు వేల ఇరవైలో సుహాస్ సరసన కలర్ ఫోటో సినిమా తనను యూత్కు దగ్గర చేసింది. తాజాగా సంతాన ప్రాప్తిరస్తు సినిమాతో వచ్చేసింది. ఈ క్రమంలో ఆమె ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Howrah బ్రిడ్జి సినిమా గురించి పరోక్షంగా కామెంట్ చేసింది. తనకు కథ చెప్పినప్పుడు కిస్ సీన్స్ గురించి చెప్పకుండా షూటింగ్ సమయంలో వాటి గురించి డిమాండ్ చేశారని గుర్తుచేసుకుంది. Howrah బ్రిడ్జి సినిమాలో చాందిని చౌదరికి జోడీగా నటుడు, దర్శకుడు Rahul Ravindran నటించాడు. ఈ సినిమా గురించి ఆమె పరోక్షంగా ఇలా చెప్పింది. అప్పటికే అర్జున్ రెడ్డి విడుదల కావడంతో పాటు పెద్ద సక్సెస్ అయిపోయింది. ఈ మూవీ మాదిరే హౌరా బ్రిడ్జిలో కూడా మేకౌట్ సీన్స్, కిస్ సీన్స్ పెడితే పెద్ద హిట్ అవుతుందని అనుకున్నారు. అలా నటించాలని నాపై ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. మొదట నాకు కథ చెప్పినప్పుడు ముద్దు సీన్ల గురించి చెప్పలేదు. కానీ దర్శకుడు ఏం చెప్పినా సరే చేయాలి, లేదంటే చెడ్డపేరు వస్తుంది. దీంతో చాలా భయపడిపోయాను. ఆ సమయంలో నా కాళ్లు చేతులు వణికిపోయాయి. దర్శకుడు, నిర్మాత ఇంకో కొందరు నా వద్దకు వచ్చి ముద్దు సీన్స్ చేయాలని ఒత్తిడి తెచ్చారు. సినిమా ఫ్లాప్ అయితే నీదే బాధ్యత అంటూ హెచ్చరించారు. నాకు ఏం చేయాలో తెలియలేదు. అదే సమయంలో నాతో నటించే వ్యక్తిని కూడా అడిగారు. కాని అతను మాత్రం ముందు అమ్మాయి అనుమతి తీసుకోండి అని సూచించారు. కాని వీళ్లు మాత్రం అమ్మాయిది ఏముంది సార్, చేయమంటే చేసేస్తుంది అంటూ మాట్లాడారు. అయితే కొంత సమయం తర్వాత తను ఓకే చెప్పినా సరే కిస్ సీన్స్ నేను చేయనని అతను చెప్పాడు. దీంతో నేను ఊపిరి పీల్చుకున్నాను అని చాందిని గుర్తుచేసుకుంది. అయితే సినిమా పేరు ఏది అనేది ఆమె చెప్పలేదు. కాని అర్జున్ రెడ్డి సినిమా సమయంలో విడుదలైంది మాత్రం హౌరా బ్రిడ్జినే అంటూ నెటిజన్లు షేర్ చేస్తున్నారు. చాందిని చౌదరి చేసిన ఈ వ్యాఖ్యలు పరిశ్రమలో నటీమణులు ఎదుర్కొనే సమస్యలను మరోసారి బయటపెట్టాయి. ముద్దు సీన్స్ విషయంలో ఆమె చూపిన ధైర్యం, సహనటుడి మద్దతు ప్రశంసనీయం. ఈ ఘటన చాలామందికి స్ఫూర్తినిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.